పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి గెలవాలంటే తప్పకుండా ఎలక్షన్ క్యాంపెయిన్ చేయవలసి ఉంటుంది. అది కూడా టీడీపీ గెలుపుకు ఏ రకంగా అయితే వార్డు స్థాయి నుండి ఎన్నికల క్యాంపెయిన్ చేశారో అదే రకంగా వార్డు స్థాయి నుండి ఉన్న డిగ్రీ హోల్డర్లను వాళ్ళను కలిసేందుకు గ్రామ గ్రామంలో ఉన్న నాయకులను ఏకం చేసి వారందరి సహాయ సహకారాలతో పోల్ మేనేజ్మెంట్ చేయవలసి ఉంటుంది. అంతే తప్ప ఓన్లీ కళాశాలలలో మీటింగ్ పెట్టినంత మాత్రాన ఓట్లు పడతాయనుకోవటం కరెక్ట్ కాదు. ఎందుకనంటే ఒకవైపు ఉపాధ్యాయులు, కార్మికులు, కార్మికులతో పాటు వారి కుటుంబాలు, వాళ్ళలో గ్రాడ్యుయేట్లు అయిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా కేఎస్ లక్ష్మణరావు వైపు మొగ్గు చూపుతున్నట్టుగా తెలుస్తోంది. అలాంటి పరిస్థితులలో వార్డు స్థాయి నుండి ప్రతి ఒక్క నాయకుడు కూడా వారికి గతంలో టచ్లో ఉన్న వాళ్ళందరినీ కలిసే విధంగా ప్రతి డిగ్రీ హోల్డర్ కూడా కూటమి అభ్యర్థికి ఆలపాటికి ఓటు వేసే విధంగా పథక రచన చేస్తేనే గెలుపు సునాయాసంగా ఉంటుంది. ఇది అందరూ ఆలోచించవలసిన విషయం. టీడీపీ పార్టీ ప్రభంజనంతో పాటు ఎమ్మెల్సీ ఎలక్షన్ ప్రభంజనం కూడా ఉంటుంది. కృష్ణా, గుంటూరు ఉభయ జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి గెలుపు అని అనుకోవటం కరెక్ట్ కాదు. ఎందుకనంటే ఆనాడు ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు అందరూ కూడా అహర్నిశలు పనిచేశారు. పని చేపట్టి టీడీపీ విజయం సాధించడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా ఇటు బీజేపీ, ఇటు జనసేన పార్టీలతో పాటు టీడీపీ కూడా అదేవిధంగా పోరాడితేనే గెలుపు సాధ్యమవుతుంది. అంతేకాని ప్రస్తుతం బీజేపీ ఎక్కడా కనపడటం లేదు, అదేవిధంగా జనసేన ఎక్కడా కనపడటం లేదు ప్రచారంలో. మరి ప్రచారంలో కలిసి పనిచేయటం లేదు. అదేవిధంగా గ్రామీణ స్థాయి నుండి నాయకులు వాళ్ళు కూడా కనపడటం లేదు ప్రచారంలో ఎక్కడ. అలాంటప్పుడు గెలుపు అనేది ఎలా? గెలుపు కావాలంటే ఐక్యత అవసరం. ఐక్యతతో పాటు ప్రతి ఒక్కళ్ళు కూడా తమ వంతు కృషి చేయవలసిన అవసరం ఉంది. ఎందుకనంటే గ్రామాల్లో పెద్దలు ఉంటారు. వాళ్ళు ఎప్పటి నుండో ఆ గ్రామంలో ఉన్న వారందరితో పరిచయాలు ఉంటాయి, ఆ కుటుంబాలతో. అదేవిధంగా కుటుంబ పెద్దలు తమ సంతానాన్ని గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళు, ఉద్యోగాలు చేసేవాళ్ళు, అదేవిధంగా పక్క రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేసేవాళ్ళు, వాళ్ళందరూ కూడా తీసుకువచ్చి ఓట్లు వేసే విధంగా డిటో 24 ఎలక్షన్ క్యాంపెయిన్లా చేయాలనే ఆలోచన ఉంటేనే, ముందుకు వెళ్ళగలిగితేనే గెలుపు సాధ్యమవుతుంది తప్ప లేకపోతే ప్రశ్నార్థకమనే చెప్పవలసిన బాధ్యత, చెప్పవలసిన పరిస్థితి ఉంటుంది. చూస్తూనే ఉండండి మూడు యూట్యూబ్ ఛానల్. ఉంటాను మరి.